నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. NEET రెండు వేల ఇరవై ఐదు అప్లికేషన్ కరెక్షన్ గడువు కూడా ఈ రోజుతో ముగుస్తుంది. చాలామంది చాలా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. మేము ఫింగర్ ప్రింట్స్ అన్నీ అప్లోడ్ చేయలేదు, ఒక తంబ్ ఇంప్రెషన్ మాత్రమే అప్లోడ్ చేసాం, ఏమన్నా అవుతుందా? లేదా పేరు నేను పొట్టి అక్షరాలతో రాశాను, లేకపోతే పూర్తిగా రాయలేదు, ఇంటి పేరుతో సహా రాయలేదు, ఏమన్నా అవుతుందా? లేదా ఫోటో కింద డేట్ వేయలేదు, ఏమన్నా అవుతుందా? ఇలాంటి చాలా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పరిష్కారాలు చెప్పమని అడుగుతున్నారు. అదేవిధంగా ఒకరిద్దరు అయితే ఆ నీట్ దరఖాస్తులు గడువే ఉన్న పొడిగించే అవకాశం ఉందని కూడా అడిగారు. వీటన్నిటికీ సమాధానం వివరం ఇవ్వడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అందరూ కూడా ఉపయోగపడుతుంది, ఒకసారి చూడండి. రెండు మూడు విషయాలు. ఒకటి, దరఖాస్తుల కరెక్షన్ గడువు అయితే పదకొండో తేదీ రాత్రికి పూర్తిగా ముగుస్తుంది. మనం నిన్న మొన్న చెప్పినట్టుగా కరెక్షన్ చేయడానికి లిమిటేషన్స్ అయితే ఇచ్చారు. పూర్తి అన్ని మొత్తం అప్లికేషన్ మొత్తం కరెక్షన్ చేసే అవకాశం ఇవ్వలేదు. ప్రధానంగా పేరు, date of birth, photo correction update చేసుకునే అవకాశం అయితే ఇవ్వలేదు. దీనిపైన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అసంతృప్తి వ్యక్తం చేసిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు దాని గురించి ఆందోళన చెందుతూ ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఉదాహరణకి ఫింగర్ ప్రింట్సే తీసుకుంటాం. ఫింగర్ ప్రింట్స్ అనేటివి ఒకసారి అప్లోడ్ అయిపోతే మన అప్లికేషన్ని ఆ వెబ్సైటు యాక్సెప్ట్ చేసినట్టే లెక్క. వాస్తవంగా ఈ ఫింగర్ ప్రింట్స్ ఎప్పుడు అవసరం అవుతాయి అని చూసినప్పుడు, ఏదన్నా మాల్ ప్రాక్టీస్ ఎగ్జామ్లో ఏదన్నా మాల్ ప్రాక్టీస్ చేసినప్పుడు, అంటే ఒకరికి బదులు ఇంకొకరు ఎగ్జామ్ రాస్తూ పట్టుబడినప్పుడు అభ్యర్థిని నిర్ధారించడం కోసం ఈ ఫింగర్ ప్రింట్స్ అనేవి తీసుకుంటారు. అప్పుడు ఫింగర్ ప్రింట్స్ని పోల్చి చూసి అభ్యర్థి అతనైనా కాదా అని చూడడానికి మాత్రమే ఈ ఫింగర్ ప్రింట్స్ ఉపయోగపడతాయి తప్ప మరో దానికి ఉపయోగపడవు. కాబట్టి దానికి మొత్తం పదివేల ముద్రలు అవసరం లేదు, ఒకవేళ ముద్ర అయినా కూడా సరిపోతుంది. కాబట్టి ఒకసారి మన వెబ్సైట్ యాక్సెప్ట్ చేసిందంటే ఇంకా ఆ అప్లికేషన్ తిరస్కరించే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఎవరు ఆ ఫింగర్ ప్రింట్స్ అప్డేషన్ చేసుకోవాలని ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఉండదు. అదేవిధంగా కేటగిరీ విషయంలో కూడా ఆందోళన అవసరం లేదు. ఇది ఇప్పుడు మన ఇచ్చిన కేటగిరీ అనేది కేవలం పరీక్ష రాయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. తర్వాత మనం దరఖాస్తు మన కౌన్సిలింగ్ అప్పుడు మళ్ళీ కూడా మనం మన కేటగిరీ సర్టిఫికేట్స్ వాటిని అప్డేట్ చేయాల్సి ఉంటుంది, సమర్పించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దాని నుంచి భయం లేదు. ఇక స్టేట్ కోటాకైతే ఇప్పుడు ఇక్కడ మనం పెట్టిన దానికి దానికి సంబంధం లేదు. స్టేట్ కోటాలో మళ్ళీ కౌన్సిలింగ్ చేసినప్పుడు మనం అన్ని డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అప్పటికి మీరు సర్టిఫికేట్ సిద్ధం చేసుకుని అప్డేట్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పు జరిగిపోయింది, అప్లికేషన్లో జరిగిందని ఆందోళన పడకుండా విద్యార్థులందరూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఈ మే నాలుగు తేదీ జరగాల్సిన నీట్ని పరీక్షకి ఎట్లా ప్రిపేర్ కావాలి, ఉన్న తక్కువ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలనేది ఆలోచించడం ఉత్తమం తప్ప ఇంకా ఈ దరఖాస్తులు వాటి గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు. దాదాపు అప్లికేషన్లు సక్సెస్ అయిన అప్లికేషన్ అందరికీ అడ్మిట్ కార్డులు అయితే వస్తాయి. వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఉండదు. దీంట్లో చిన్న చిన్న కరెక్షన్స్, తప్పులు అవి ఏమైనా ఉంటే మీరు నేరుగానే ఎన్టీఏకి మీ ఈమెయిల్ ద్వారా రిక్వెస్ట్ పెట్టచ్చు. ఎవరైనా పేరు తప్పు వేసి ఉంటే, పేర్లు అంటే చిన్న చిన్న అక్షరాల్లో తప్పు ఉండొచ్చు, ఎవరో ఒకరు పెట్టారు. డిహెచ్ఐ బదులు డిఐ రాసాము తప్పు అవుతుందా? టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో డిహెచ్ఐ అని ఉంది, నేను డిఐ అని రాసాము, ఏం తప్పు అవుతుందా అని రాశారు. ఖచ్చితంగా అది మిస్టేక్ అవుతుంది. దీనికి సవరించమని ఎన్టీఏకి మెయిల్ పెట్టండి. అదేవిధంగా మీరు చదువు మీద దృష్టి పెట్టండి. ఇది పెద్ద ఇవన్నీ చాలా చిన్న చిన్న కరెక్షన్స్, వీటిని భవిష్యత్తులో కూడా వాటిని సరి చేసుకునే అవకాశం ఉంటుంది. రకరకాల పద్ధతులు ఉంటాయి. కాబట్టి అయిపోయిన దాని గురించి ఆందోళన చెందుతూ పరీక్ష రా మీద దృష్టి పెట్టుకుంటా ఉండబోకండి. కాబట్టి ఈ చిన్న చిన్న కరెక్షన్లు ఏమన్నా ఉంటే కూడా మళ్ళీ చూసుకోవచ్చు. అవసరమైతే మీరు మెయిల్ చేయండి, వాళ్ళ నుంచి వచ్చే రిప్లై బట్టి మీరు స్పందించవచ్చు. కాబట్టి అది పూర్తిగా దాని గురించి మర్చిపోయి ఈ రా ఎగ్జామ్స్ నీ నీట్ ఎగ్జామ్ ఎలా రాయాలని మాత్రమే దృష్టి పెట్టండి. ఏ కరెక్షన్ ఇస్తారు, ఆధార్ కార్డులో కరెక్షన్ కూడా కొంతమంది అడిగారు. ఆధార్ కార్డులో పేరు తప్పు ఉంది ఏమన్నా అవుతున్నాను, పేరు తప్పు ఉంటే మీరు ఇంకా ఎగ్జామ్కి మే నాలుగు దాకా టైం ఉంది కాబట్టి ఇందులోపల దాన్ని అప్డేట్ చేసుకోండి. Aadhaar centre tenth class mark list Aadhaar centre తీసుకెళ్తే దాంట్లో ఎలా ఉందో ఆ విధంగా మీ ఆధార్ కార్డులో అయితే అప్డేషన్ చేసిస్తారు. ఎందుకు ఎప్పటికైనా ఆధార్ కార్డులో మీ పేరు ఎలా ఉంటే, సారీ మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్టులో పేరు ఎలా ఉంటే ఆధార్ కార్డులో కూడా అదే విధంగా ఉండేలాగా చూసుకోవాలి. చిన్న దా దాంట్లో ఒకలాగా దీంట్లో ఒకలాగా ఉంటే భవిష్యత్తులో అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎగ్జామ్కి వెళ్ళే లోపల వెళ్ళే లోపల మీ ఆధార్ కార్డుని మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్టులో పేరు ఎలా ఉందో, డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో ఆ విధంగా మీ దాన్ని ఆధార్ కార్డుని కూడా అప్డేట్ చేసుకోండి, సరిపోతుంది. అంతే తప్ప ఈ వీటి గురించి ఏదో పెద్ద ఏదో జరిగిపోయినట్టుగా టెన్షన్ ఆందోళన అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. దయచేసి నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా వివరంగా, సరళంగా, సమగ్రంగా తెలుసుకోవాలంటే మాత్రం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలు నచ్చితే పది మందికి షేర్ చేయండి, దీనివల్ల పది మందికి ఉపయోగపడుతుంది ఈ సమాచారం. అలాగే లైక్ చేయండి, దానివల్ల ఎక్కువ మందికి మన వీడియోలు చేరే అవకాశం అయితే ఉంటుంది. నీట్ కౌన్సిలింగ్ పూర్తయ్యేదాకా కూడా నేను ప్రతి చిన్న సమాచారం కూడా మిస్ కాకుండా మీకు అవసరమైంది ఏదంటే అది కాదు, దీన్ని మీకు ఈ ఛానల్ ద్వారా అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. నమస్తే.